విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఒక విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన చిన్న విన్నపం చేస్తూ ఉన్నాం. 2014లో కేవలం సెంటిమెంట్తోని అధికారంలోకి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చేసిందో రేపు రజతోత్సవ వేడుకల వేదిక మీద శ్వేతపత్రంతో పాటు వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు విడుదల చేయాల్సినటువంటి అవసరం రేపు ఉందని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన పిమ్మట దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని, 3 ఎకరాల ల్యాండ్ ఇస్తా అని, రుణమాఫీ చేస్తా అని అబద్ధపు హామీలతో రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాచుకో దోచుకో అనే విధంగా కాళేశ్వరంలో 1,00,000 కోట్లతో పాటు అనేక అవినీతి కార్యక్రమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం సంజాయిషిస్తుందో రేపు ఎల్కతుర్తిలో జరుగుతున్నటువంటి రజతోత్సవ వేడుకలో కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, సంతోష్ కుమార్ గారు కానీ, కవితక్క కానీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడికి వెళ్తున్నటువంటి ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ ధైర్యంగా నిలదీయండి. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిర్రు, తెలంగాణ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చిర్రో ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం రేపు అక్కడ ఉంది అని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓర్చుకోలేనటువంటి కేటీఆర్ గారు కాలికి బలపం పట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, 10 సంవత్సరాల పాలనలో మీరు చేయనటువంటి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చిన మాట, ఫ్రీ బస్ ఇచ్చిన సంక్షేమ పథకం మీకు కనబడతలేదా? ఫ్రీగా ఇచ్చినటువంటి గ్యాస్ బండ కనబడతలేదా? లేకపోతే ఈరోజు నిర్మించబడుతున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కనబడతలేవా? మీ 10 సంవత్సరాల పాలనలో ఒక్క ఇల్లు కట్టినట్టు ఏదన్నా గల్లీలో చూపించినట్టయితే మేము దేనికైనా కూడా సిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అసెంబ్లీకి ఎన్నిక కాబడినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజాస్వామ్యంలో దేవాలయం అసెంబ్లీ, అలాంటి అసెంబ్లీకి ప్రజలు గెలిపించి పంపిస్తే ప్రతిపక్ష నేతగా ఇప్పటి వరకు 2 సార్లు కూడా అసెంబ్లీకి ఎందుకు రాలేదు? అక్కడ ప్రజల గురించి కానీ తెలంగాణ రాష్ట్రం గురించి కానీ ఎందుకు మాట్లాడలేదు? రేపు రజతోత్సవ వేడుకలో ఏదో మాట్లాడుతున్నాడు అని ఎందుకు హైప్ క్రియేట్ చేస్తున్నారో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించి అదే వేదిక మీద వాళ్ళని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలకు ఆటంకం కలిగించేందుకు బీజేపీతో దోస్తనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు రేపు ఏం సందేశం ఇస్తుంది? ప్రజలందరూ గమనించి రేపు ఎక్కడికక్కడ సోషల్ మీడియా వేదికగా ఖచ్చితంగా రజతోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి సభ దగ్గర నిలదీయాల్సినటువంటి సమయము ఆసన్నమైంది కాబట్టి అక్కడ నిలదీయాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా కేవలం కుటుంబానికి సంబంధించిన ఉద్యోగాలు ఇచ్చినటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీ తెలంగాణలో 10 సంవత్సరాల పాలనలో ఎందుకు ఏం చేయలేకపోయారు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 10 నెలల లోపే 56,000 ఉద్యోగాలు ఇచ్చిన మాట మీకు కనిపిస్తలేదా? కాబట్టి తెలంగాణ ప్రజలారా, యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా రేపు రజతోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి విషయంలో ఎక్కడికక్కడ నిలదీయాలని, తెలంగాణ ప్రజలకు వాళ్ళు సమాధానం చెప్పి శ్వేతపత్రం విడుదల చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.